Hi friends, welcome to VIVIKTHA COOKING. ఎప్పుడైనా ఇంట్లో కేక్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కేక్కి అప్లై చేసుకునే చాక్లెట్ క్రీమ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి.
ముందుగా కడాయి తీసుకొని 1 కప్ పాలు, half cup cocoa powder, 2 table స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని 1 table spoon sugar,
2 table స్పూన్ల బటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ సాఫ్ట్ క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు
కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కాసిన్ని పాలను యాడ్ చేసుకొని కలుపుకుంటే కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అవుతుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లో తయారు చేసుకునే కేక్కి కేక్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఓరియో కేక్ని తయారు చేశాను. త్వరలోనే ఆ వీడియోను కూడా పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.